హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. 4 లేఅవుట్ రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. మొదటిగా వీటి యొక్క ఏరియా గురించి చెప్తాను. వీటి యొక్క ఏరియా వచ్చి మన పొదలకూరు రోడ్లోనే కొత్తూరు సెంటర్కి దగ్గరగా ఉంటాయి ఈ ప్లాట్స్. కొత్తూరు సెంటర్ అంటే అందరికీ తెలిసిందే, పొదలకూరు రోడ్లోనే. ఈ మధ్యకాలంలో చాలా బాగా డెవలప్ అవుతూ ఉంది. చాలా రద్దీగా ఉంటుంది ఈ ఏరియా. ఎప్పుడూ వాహనాలు అయితే తిరుగుతూ ఉంటాయి. ఎనీ టైం ఆటోలు, బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి ఈ రూట్లో. మంచి కనెక్టివిటీ ఇటు మన ఆర్టీసీ బస్ స్టాండ్కి కానీ, అదేవిధంగా నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్, అదేవిధంగా రైల్వే స్టేషన్కి స్ట్రైట్గా ఇక్కడ నుంచి అయితే ఆటోలు, బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. ప్రైవేట్ బస్సెస్, అదేవిధంగా గవర్నమెంట్ బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. మంచి కనెక్టివిటీ ఉండే ఏరియా. ఇక్కడ నుంచి మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. మీరు ఎక్కడి నుంచైనా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్తోనే ఈ లేఅవుట్ దగ్గరికి, ప్లాట్స్ దగ్గరికి వెళ్ళవచ్చు. ఈ కొత్తూరు సెంటర్ నుంచి లెఫ్ట్ వైపు ఒక 500 మీటర్ల డిస్టెన్స్లోనే ఈ లేఅవుట్ వస్తుంది. ప్లాట్స్ అయితే వస్తాయి. కేవలం 500 మీటర్లే, ఆల్మోస్ట్ మనకు దగ్గర అని చెప్పవచ్చు, నియర్ బై అని చెప్పవచ్చు, వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ, 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో ఉన్నాయి ప్లాట్స్ కానీ లేఅవుట్ కానీ. అదేవిధంగా ఇక్కడ సెంటర్ నుంచి రెండు వైపులా కనెక్టివిటీ ఉంది. ఈ సెంటర్ మెయిన్ సెంటర్ నుంచి కనెక్టివిటీ ఉంది. అదేవిధంగా కొద్దివైపు నడుచుకుంటూ వెళితే అక్కడ నుంచి కూడా కనెక్టివిటీ ఉంది. కనెక్టివిటీకి అయితే చక్కగా ఉంటుంది. ఇక లేఅవుట్ విషయానికి వస్తే ఇది 1971లో వేసినటువంటి ఒక పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్ యొక్క విస్తీర్ణం వచ్చేసి 3 ఎకరాల 87 సెంట్లు కలిగి ఉంది. ఈ లేఅవుట్లో మొత్తం 95 ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి 4 ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయి. 4 ప్లాట్లు కూడా మధ్యలో ఒక ట్రాన్సాక్షన్ అయితే జరిగింది 2011లో. ఇక మనం లేఅవుట్ దగ్గరికి వెళదాం. ఈ లేఅవుట్ చూడవచ్చు, ఇది కనిపిస్తూ ఉంది. చుట్టుప్రక్కల అన్నీ కూడా కొన్ని కొన్ని హౌసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అక్కడక్కడైతే కట్టుకొని ఉంటున్నారు. సిమెంట్ రోడ్, సీసీ రోడ్స్ అయితే వేయలేదు, ఇంకా వేస్తారు. ఇక 4 ప్లాట్స్ కూడా నెంబర్స్ వచ్చి 3, 4, 5, 6 నెంబర్లు అయితే కలిగి ఉన్నాయి. 4 ప్లాట్స్ కూడా సేమ్ సమానంగా ఉంటాయి. కొలతలన్నీ కూడా సమానంగా ఉంటాయి. వీటి యొక్క ఫ్రంట్ రోడ్ వచ్చి 25 అడుగుల రోడ్డు వస్తుంది, 25 ఫీట్ రోడ్డు చూడవచ్చు. అదేవిధంగా వీటి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖం కలిగి ఉన్నాయి. వీటి యొక్క మెజర్మెంట్స్ వచ్చి ఒక్కొక్క ప్లాట్ యొక్క మెజర్మెంట్ వచ్చి 25 ఇంటూ 50, 25 అడుగులు వెడల్పు, అదేవిధంగా పొడవు వచ్చేసి 50 అడుగులు వస్తుంది. ఒక ప్లాట్ యొక్క అంకణాలు వచ్చేసి 17 అంకణాలు 26 చదరపు అడుగులు వస్తుంది. సేమ్ 4 ప్లాట్లు కూడా సేమ్ అంకణాలు అయితే కలిగి ఉన్నాయి. మీరు ఒక ప్లాట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే 2 ప్లాట్లు కలిపి తీసుకుంటే మీరు ఆల్మోస్ట్ మీకు స్క్వేర్ టైప్లో వస్తుంది. 50కి 50 కొలతలు వస్తాయి. అప్పుడు 34.52 అంకణాలు 52 చదరపు అడుగులు అయితే వస్తుంది. 34 అంకణాలు 52 చదరపు అడుగులు. మీకు ఎటువంటి కన్స్ట్రక్షన్ కట్టుకున్నా కానీ చక్కగా ఉంటుంది. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, వీటి యొక్క ప్రైస్ వచ్చేసి అంకణం 65,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంది.
మనకు ఆల్మోస్ట్ ఈ ఏరియాలో మన తక్కువ బడ్జెట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు నెల్లూరులో తక్కువగా దొరికేది ఈ ఏరియాలోనే. మనకి అంబాపురం దాటిన తర్వాత అక్క చెరువు పడి ఆ ఏరియాలో 60,000 నుంచి 70,000 చెప్తున్నారు అంకణం. ఇక్కడ మన కొత్తూరు సెంటర్ నుంచి ఆల్మోస్ట్ అక్కడికి 4-5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మన కొత్తూరు సెంటర్కి ఆనుకునే ఉంది ఏరియా. ఇక్కడైతే మనం చౌక్ అని చెప్పవచ్చు. యూజ్ చేసుకోండి, ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కైనా ఇల్లు కట్టుకోవడానికైనా బాగానే ఉంటాయి. ఏరియా కూడా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.